హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను పచ్చి రొయ్యలు వంకాయ టమాటా పులుసు పెడుతున్నానండి. పచ్చి రొయ్యలు, వంకాయ, టమాటా, కొత్తిమీర, ఆనియన్స్ అండి. స్టవ్ మీద బాండి పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకుని ముందుగా నేను పచ్చి రొయ్యలు ఫ్రై చేసుకుంటున్నానండి. పసుపు, సాల్ట్ వేసుకున్నాను. ఫ్రై అవుతున్నాయండి. ఫ్రై అయిన తర్వాత పక్కా తీసేసుకుని నేను ఎగ్స్ కూడా పసుపు వేసుకుని ఫ్రై చేసుకున్నాను ఎగ్స్ కూడాను. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. తర్వాత వంకాయలు వేసుకున్నానండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి టేస్టీగా. టమాటాలు కూడా వేసుకుని ఆయిల్లో బాగా మగ్గనిచ్చుకుంటున్నాను. ఇంకా ఫ్రై చేసుకున్న ఎగ్స్, ప్రాన్స్ ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత తగినంత కారం వేసుకున్నానండి. కారం పచ్చివాసన పోయేదాకా ఒకసారి ఫ్రై చేసి గుడ్లు, రొయ్యలు కూడా ఇందులో యాడ్ చేస్తానండి. వాటర్ వేసి నేను చింతపండు కూడా వేసానండి. కొత్తిమీర వేసాను. కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీలో ఎవరైనా. పచ్చి రొయ్యలు, గుడ్లు, వంకాయ, టమాటా, చింతపండు పులుసు అండి ఇది. ఇలా బాగా కొంచెం మరుగుతుంది కదండి, ఇంకా కొంచెం చిక్కబడాలి. అందుకని చెప్పి నేను బాగా చిక్కబెట్టుకుంటున్నాను. కూర దగ్గరగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. కూర ఈ విధంగా బాయిల్ అవుతూ ఉందండి. ఫైనల్గా కూర ఎలా వచ్చిందండి. పచ్చిరొయ్యలు, గుడ్లు, వంకాయ, టమాటా, చింతపండు రసం వేసి పులుసు అండి ఇది. మీలో ఎంతమందికి కాంబినేషన్ ఇష్టం నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల చాలా అనేక మందికి రీచ్ అవుతుందండి. ఫైనల్గా కర్రీ ఈ విధంగా ఉందండి. ఓకే, thanks అండి. మా ఛానల్ వాచ్ చేసింది. బాయ్ అండి.